Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో అతి తక్కువ ధరలో నేను కొన్న యూస్ఫుల్ ఐటమ్స్ అన్నింటినీ కూడా చూపించబోతున్నానండి. మీరు నమ్మరు కానీ ఒక బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ రూపీ అంటే మరీ అంత తక్కువ అనమాట. అసలు ఇంతకీ నేను ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఎంతెంత కొన్నాను, ఎక్కడ కొన్నాను, ఇలాంటి అన్ని విషయాలు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా బిస్కెట్ ప్యాకెట్, ఇందులో వచ్చేసి సిక్స్ ఉంటాయన్నమాట. పర్ ప్యాకెట్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ రూపీ. నేను మొత్తం కూడా సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. నాకు టూ ప్యాకెట్స్కి వచ్చేసి త్రీ రూపీస్ పడ్డాయండి. మిగతా ఫోర్ ప్యాకెట్స్కి కలిపి ఎయిట్ రూపీస్ పడ్డాయి అనమాట. టోటల్ కలిపినా కూడా సిక్స్ ప్యాకెట్స్ నాకు పదకొండు రూపాయలు కూడా పడలేదండి. అలాగే లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ మార్కెట్లో మినిమం ఇలాంటి ప్యాకెట్ కొనాలంటే ఫార్టీ రూపీస్ వరకే అవుతుందండి. బట్ నాకు ట్వంటీ ఎయిట్ రూపీస్కే వచ్చేసింది. అలాగే మిల్క్ బిక్కీస్ అండి, చిన్న ప్యాకెట్ అనమాట. ఇందులో వచ్చేసి ఎయిట్ వరకే ఉంటాయి. ఈ ప్యాకెట్ కూడా నాకు జస్ట్ ఫోర్ రూపీస్కే వచ్చేసిందండి. అలాగే సైజ్ కూడా నార్మల్ సైజే అనమాట. నేను అసలు ఆశ్చర్యపోయాను, అసలు ఏందో ఈ రేట్లు ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయని. ఇక్కడ ఇంకొక ప్యాకెట్ కూడా తీసుకున్నానండి, గుడ్ డే బిస్కెట్స్. ఇందులో ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయన్నమాట. ఈచ్ ప్యాకెట్స్కి వచ్చేసి అప్రాక్సిమేట్గా పదిహేను ఉంటాయి. ఇది మొత్తం కూడా నాకు వన్ వన్ టూ రూపీస్కే వచ్చేసింది. అలాగే బోర్బన్ బిస్కెట్స్ అండి, ఇందులో కూడా ఫిఫ్టీన్ వరకే ఉంటాయన్నమాట పీసెస్. బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది, నాకైతే పదిహేడు రూపాయలకే ఈ పెద్ద ప్యాకెట్ వచ్చేసింది. ఇంకా అలాగే మనం డైలీ బట్టలకి యూజ్ చేసే సర్ఫ్ ఎక్సెల్ సోప్ అనమాట. నాకు ఈ సోప్ వచ్చేసి జస్ట్ పద్దెనిమిది రూపాయలండి. బయట కనీసం ఇరవై ఇరవై ఐదు ఇట్లా ఉంటుందన్నమాట. బట్ నాకైతే పద్దెనిమిది రూపాయలకే వచ్చేసింది. ఇక ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే వెజల్స్ క్లీన్ చేసే ఎక్సో సోప్స్ అండి. మినిమం పది రూపాయలు అనమాట. ఫోర్ సోప్స్ అంటే మనకి పది రూపాయలు అయితే నలభై రూపాయలు పడతాయి. బట్ నాకు ఇవన్నీ కూడా జస్ట్ ట్వంటీ ఎయిట్ రూపీస్కే వచ్చేసాయండి. అంటే నేను ఇక్కడ పన్నెండు రూపాయలు అయితే సేవ్ చేశాను. ఇక్కడ మనం డైలీ యూజ్ చేసే అగరబత్తి అనమాట. ఇందులో వంద పీసులు ఉంటాయండి, మంచి స్మెల్ వస్తాయి అనమాట. ఈ అగరబత్తీలు అన్నీ కూడా నాకు వచ్చేసి యాభై ఒక్క రూపాయికే వచ్చేసిందండి. బయట అయితే మనకి మినిమం సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుందన్నమాట ఈ ప్యాకెట్. అలాగే టూత్ పేస్ట్ సెవెంటీ గ్రామ్స్, ఈ టూత్ పేస్ట్ కూడా నాకు చాలా తక్కువకి వచ్చేసిందండి. ఇది నాకు వన్ వన్ నైన్ రూపీస్ పడిందండి. బయట అయితే వన్ ఫార్టీ రూపీస్ వరకు ఉంటుందన్నమాట. చాలా తక్కువకి వచ్చేసింది. అలాగే అంట్లు దోమే స్టీల్ పీస్ అండి. ఈ స్టీల్ పీస్ వచ్చేసి మినిమం ఒక ట్వంటీ రూపీస్ వరకే ఉంటుంది. నాకైతే ఫోర్టీన్ రూపీస్కే వచ్చేసింది. ఇక్కడ కూడా నేను సిక్స్ రూపీస్ అయితే నేను సేవ్ చేసుకోగలిగానండి. అలాగే మా నార్మల్ స్క్రబ్బర్స్ అనమాట. టూ స్క్రబ్బర్స్ కూడా దాదాపు ట్వంటీ రూపీస్ వరకు ఉంటుంది. బట్ నాకు ఈ టూ స్క్రబ్బర్స్ కలిపి ఫోర్టీన్ రూపీస్కి వచ్చేసాయండి. నేను కూడా ఇక్కడ సిక్స్ రూపీస్ అయితే సేవ్ చేసుకోగలిగాను. అలాగే బ్రెడ్లో యూజ్ చేసేటువంటి జామ్ అనమాట. బయట ఎక్కడ చూసినా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుందన్నమాట. ఇక నాకైతే ఎయిటీన్ రూపీస్కే వచ్చేసిందండి. ఇక్కడైతే నేను టూ రూపీస్ నుంచి సిక్స్ రూపీస్ వరకు సేవ్ చేసుకోగలిగాను. అలాగే డైలీ యూజ్ చేసేటువంటి కాఫీ పౌడర్ అనమాట, నెస్కెఫే సన్ రైజ్. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఉంటుందన్నమాట బయట.
నాకు ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి జస్ట్ వన్ వన్ టూ రూపీస్కే వచ్చేసాయండి. బయట మార్కెట్లో అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ వరకు ఇట్లా ఉంటుందన్నమాట. కొన్ని చోట్ల వన్ థర్టీ చెప్పినా కూడా ఆశ్చర్యపోయే పని లేదండి. నాకైతే ఇంకా చాలా తక్కువకి వచ్చేసింది. అలాగే మనము రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసేటువంటి సూప్స్ అండి, చాలామంది వెయిట్ లాస్ కోసం కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ ప్యాకెట్స్ వచ్చేసి minimum twenty rupees twenty five rupees ఇట్లా ఉంటాయన్నమాట. నాకు ఇవి రెండు కూడా కలిపి సిక్స్టీన్ రూపీస్కి వచ్చాయండి. ఇక్కడ కూడా నేను ఫోర్ రూపీస్ అయితే సేవ్ చేసుకోగలిగాను. అలాగే మ్యాచ్ బాక్స్ అనమాట ఇది. నాకు ఇందులో దాదాపు ఒక టూ హండ్రెడ్ వరకే ఉన్నాయండి స్టిక్స్. నాకు జస్ట్ నైన్ రూపీస్కి వచ్చిందంటే మీరు నమ్మరనమాట. నేను కూడా ఆశ్చర్యపోయానండి, ఇందులో ఉన్న స్టిక్స్ అన్నీ కూడా జస్ట్ నైన్ రూపీస్కి ఎలా వచ్చాయి అని చెప్పేసి. అలాగే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట స్టిక్స్ అన్నీ కూడాను. ఇంకా వీటితో పాటు నేను డైలీ యూస్ చేసే టిష్యూస్ అండి. జనరల్గా ఫిఫ్టీ పీస్ పీసెస్ వచ్చేసి మనకి బయట twenty five rupees thirty rupees అట్లా ఉంటాయన్నమాట. బట్ నాకు మాత్రం ఈ టిష్యూస్ హండ్రెడ్ అనమాట. హండ్రెడ్ టిష్యూస్ అన్నీ కూడా జస్ట్ థర్టీ సెవెన్ రూపీస్కే వచ్చేసాయి. ఇంకా నాకైతే బాగా షాకింగ్గా కూడా అనిపించింది. అలాగే దేవుడికి యూజ్ చేసేటువంటి కర్పూరం అండి. ఒక్కొక్క కర్పూరం కూడా చూడండి చాలా పెద్దదిగా ఉంది. ఇవి మొత్తం కూడా ఫిఫ్టీ పీసెస్ ఉంటాయన్నమాట. మనము హాఫ్ హాఫ్ యూజ్ చేసుకోవచ్చు, చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి. ఇది కూడా బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది. బట్ నాకు మాత్రం ట్వంటీ ఎయిట్ రూపీస్కే వచ్చేసిందండి. బయట అయితే అప్రాక్సిమేట్గా థర్టీ ఫైవ్ రూపీసు అలాగే ఫార్టీ రూపీస్ అలా ఉంటుందన్నమాట. అలాగే టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె పూజ ఆయిల్, పూజ ఆయిల్ కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చేసిందండి. ఇంకా బయట అయితే మనకి సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ అలా కూడా ఉంటుందన్నమాట. ఇక త్రీ రోజెస్ నేచర్ కేర్ అండి. ఇదైతే నాకు చాలా తక్కువకి వచ్చింది. నాకు టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వచ్చిందనమాట, టూ హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీ. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. బయట అయితే two forty rupees two fifty rupees ఇలా కూడా తీసుకుంటారు. నేను ఇక్కడైతే పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు అయితే సేవ్ చేసుకోగలిగానండి. అలాగే కాఫీ పౌడర్ మీద కూడా మనకి చిన్న చిన్న ప్యాకెట్స్ మీద కూడా టూ రూపీస్ అయితే కన్సెషన్ ఇస్తారండి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ మీద. ఇందాక ఇది చెప్పడం మర్చిపోయాను. అలాగే ఇంకా వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లిక్విడ్ అండి. టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అయినా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్కైనా యూజ్ చేసే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్కి వచ్చేసిందండి. బయట అయితే టూ హండ్రెడ్, ఇంకొన్ని చోట్ల అయితే two two ten two twenty ఇలా కూడా ఉంటుందన్నమాట. బట్ నాకు ఇది కూడా చాలా తక్కువ కనిపించింది. ఇంకా రీజనబుల్గా అనిపించేసి ఏమాత్రం లేట్ చేయకుండా ఇమీడియట్గా బుక్ చేసుకున్నానండి ఇవన్నీ కూడా. అలాగే ఇప్పి నూడిల్స్ అనమాట. బయట అయితే నూడిల్స్ మనకి చిన్న చిన్న షాప్స్లో లోకల్గా టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఇలా కూడా తీసుకుంటారనమాట ప్యాకెట్. ఇక్కడ నాకు ఆఫర్ కింద మూడు ప్యాకెట్లు కలిపి పదిహేను రూపాయలండి. అలాగే రెండు ప్యాకెట్లు కలిపి తొమ్మిది రూపాయలు అనమాట. ఇట్లా సపరేట్ సపరేట్గా పడ్డాయి కాస్ట్. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ చేసేటువంటి మూస్లీ అండి, చాలా హెల్తీగా ఉంటుంది. కొంచెం తిన్నా కూడా మన టమ్మీ అంతా కూడా ఫుల్ అయిపోయినట్లు ఉంటుందన్నమాట. ఇదైతే బయట టూ హండ్రెడ్ వరకు ఉంటుంది.
నాకైతే వన్ సెవెంటీ త్రీ రూపీస్కే వచ్చేసిందండి. ఇది మన డైట్కి అయితే చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇది సమ్మర్ వచ్చేసింది కాబట్టి జనరల్గా అందరూ కూడా బాదం డ్రింక్ని లైక్ చేస్తూ ఉంటారు. హాట్ హాట్ మిల్క్లో యాడ్ చేసుకొని అయినా తాగొచ్చు, లేదంటే డీప్లో పెట్టుకొని అయినా తాగొచ్చు అనమాట, రిఫ్రిజిరేటర్లో పెట్టేసుకొని. ఇది ప్యాకెట్ వచ్చేసి బయట వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు ఉంటుంది. బట్ నాకు మాత్రం వన్ వన్ టూ రూపీస్కే వచ్చేసిందండి. అలాగే నేను ఒక నాన్ స్టిక్ బాండ్లీ అయితే తీసుకున్నానండి. ఇంకా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వీటన్నిటిలో కూడా ఈ బాండ్లీ వచ్చేసి almost three fifty rupees, three sixty rupees ఇలా ఉంటున్నాయి అనమాట కాస్ట్లు. లక్కీలీ నాకు టూ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేసిందండి. అలాగే కలర్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇంత కలర్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదన్నా బ్లాక్లోనో లేకపోతే రెడ్ కలర్లోనో ఇలా వస్తుందని చెప్పేసి అనుకున్నాను, కానీ పర్పుల్ కలర్లో వచ్చిందండి. చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. అలాగే సైజ్ కూడా మీడియంగా ఉందండి. మనం ఏదైనా ఇమీడియట్గా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. అలాగే వీళ్ళ దగ్గర మరిన్ని steel items, non stick items ఇట్లా అన్ని రకాలన్నమాట. ఒకటి రెండు కాదండి, కొన్ని వేల సంఖ్యలో ఉంటాయన్నమాట ఐటమ్స్ అన్నీ కూడా. ఏమాత్రం ఆలస్యం చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఇంతకీ ఎందులో బుక్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిగ్ బాస్కెట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు డెలివరీ ఛార్జ్ కూడా ఉండదన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ మీరు తీసుకోవచ్చు. అలాగే నచ్చని ఐటమ్ని కూడా రిటర్న్ చేయించండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. Thanks for watching my video.